వెండితెర మీద పవర్ఫుల్ యాక్షన్ సీక్వెన్స్తో, ఫైట్లతో, డైలాగ్స్తో, డ్యాన్సులతో అదరగొడుతూ ఉంటే అలాంటి స్టార్ హీరోలని, మెగా స్టార్ హీరోలని కోట్లాది అభిమానులు గుండెల్లో పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. మరి ఇంతమంది కోట్లాది అభిమానులు సొంతం చేసుకున్న ఆ వెండితెర హీరోలు రియల్ లైఫ్లో నిజంగా అలాంటి అభిమానుల కోసం ఏం చేస్తారు అంటే కుదిరితే ఏదైనా చేస్తాము అని ఎన్నో సందర్భాల్లో నిరూపించారు ఆయా స్టార్ హీరోలు. కానీ ఒక్క హీరో మాత్రం ఇంత అభిమానం ఇక్కడితో ఆగిపోవద్దు, నన్ను గుండెల్లో పెట్టుకొని ఇంతమంది నా కోసం కేవలం నేను వెండితెర మీద నటిస్తేనే ఇంత అభిమానాన్ని పెంచుకున్నారు, అలాంటి ఇంతమంది కోట్లాది మంది అభిమానుల కోసం నేను ఏదైనా చేయాలి అన్న ఉద్దేశంతో ఒక పార్టీనే పెట్టి ఒక ఏడాది రెండేళ్లు కాదు దాదాపు పదేళ్లు కష్టపడి ఇప్పుడు జనసేన నాయకుడిగా మారారు. అవునండి, మనందరం మాట్లాడుకుంటుంది ఇంకెవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. కోట్లాది అభిమానులు సొంతం చేసుకున్న ఆయన అంతమంది కోట్లాది అభిమానుల కోసం తిరిగి ఏదైనా చెయ్యాలి, ప్రజల్లో ఉండాలి, జనం కోసమే ఉంటాను, వాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని వాళ్ళ కష్ట నష్టాలు తీర్చే ఓ నాయకుడిగా ముందుకు ముందుంటాను అంటూ జనసేన అనే ఒక పార్టీని పెట్టి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఆయన తీరుతెన్ను, ఆయన విధి విధానాలు ఓ రాజకీయ నాయకుడిలా అనిపించవు. నిజంగానే ఆయన జనసేన నాయకుడిలా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో ఎంత ఆసక్తికరంగా, ఏకంగా ప్రింట్ మీడియాలో, మరీ ముఖ్యంగా నేషనల్ మీడియా లెవెల్లో కూడా ఆయన చేసే పనుల గురించి మాట్లాడుకుంటున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయం ఎంతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంటే మరి ఇంతమంది కోట్లాది అభిమానులు గుండెల్లో పెట్టుకుని పూజించుకుంటున్న తమ నాయకుడికి ఏదైనా అయితే తట్టుకోగలరా అంటే అస్సలు తట్టుకోలేరు. సరిగ్గా ఇప్పుడు అలాంటి ఓ షాకింగ్ సంఘటన నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. మరి ఇంతకీ ఏం జరిగింది అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలోనే సయాటికా పెయిన్తో బాధపడుతున్నారు అన్న వార్తలు వినిపించాయి. అయితే నిర్విరామంగా పనిచేస్తూ ఉండడం, బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఆయన ఆరోగ్యం ఈ మధ్య కాలంలో కాస్త దెబ్బతింది. ఆ మధ్య వైరల్ ఫీవర్తోనూ అంతేకాకుండా సయాటికా పెయిన్తో కూడా బాధపడుతూ కేరళలోని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే సయాటికా పెయిన్ తగ్గుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్పడంతో తన కొడుకు అకీరానందంతో కలిసి కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోని ప్రముఖ గుళ్ళని, సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ వెంటనే కుంభమేళాలో కూడా తన భార్యతోనూ, అంతేకాకుండా మరీ ముఖ్యంగా అకీరాతో కలిసి వేళలో కుంభమేళాలో కూడా పాల్గొని వచ్చారు. అయితే ఇలా నిర్విరామంగా పనిచేస్తూ ఎంతో బిజీగా ఉండే ఆయన ఆయన ఆరోగ్యాన్ని పెద్దగా పట్టించుకోకుండా తిరుగుతుండడంతోనే ఆయనది ఆయన ఆయన సమస్య ఇంకా బాగా పెరిగిపోయిందట. సయాటికా పెయిన్తో బాగా బాధపడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలోనే అపోలో హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఇక అపోలో హాస్పిటల్లోని ఓ ప్రత్యేక డాక్టర్ల బృందం పవన్ కళ్యాణ్ గారికి అన్ని రకాల టెస్టులు చేశారు. ముఖ్యంగా సయాటికా పెయిన్కి, అంతేకాకుండా ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు కూడా చేయడం. ఇక ప్రస్తుతానికి ఆయనకి కొన్ని సూచనలు, సలహాలు, కొన్ని థెరపీలని కూడా అడ్వైస్ చేశారట. మళ్ళీ మార్చ్ ఫస్ట్ వారంలో రావాల్సి ఉంటుందని, ఇంకా కొన్ని టెస్టులు కూడా చేయాలని, పూర్తి రెస్ట్ అవసరమని కూడా చెప్పడం జరిగిందట. కానీ ఆయనకి ఆయన ఆరోగ్యం కంటే ఆయన్ని నమ్ముకున్న జనాదరణే ముఖ్యమన్న సంగతి మనందరికీ తెలుసు. త్వరలోనే ప్రారంభం కాబోతున్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా పాల్గొనబోతున్నారని, ఆయన విధి విధానాల గురించి, అంతేకాకుండా ఆయన ప్రణాళిక గురించి ఎన్నో రకరకాల విషయాలను కూడా తెలియజేయనున్నారట. అలా పవన్ కళ్యాణ్ గారు కాస్తంత అనారోగ్యంతో బాధపడుతున్నారు అంటూ జనసేన పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆయన హాస్పిటల్లో టెస్టులు చేయించుకుంటున్న ఫోటోలను షేర్ చేయడంతో నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారని హాస్పిటల్లో ఉన్న ఫోటోలను చూసి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని దేవుడిని కోరుకుంటున్నాము అంటూ ఎంతలా అభిమానాన్ని ఆయన మీద పెంచేసుకున్నారంటే ఆ కమెంట్లను చూస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. కొంతమంది అయితే నువ్వు దేవుడివే అని, నీకేమీ కాదని, ఇంకొంతమంది అయితే తమ ఆయుష్ పోసుకొని పూర్తి ఆరోగ్యంతో నిండు నీరేళ్ళు ఉండాలని, నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే మేమందరము సుఖపడతాము అని, ఇలా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని ఓ రాజకీయవేత్తగా కాకుండా ఓ నాయకుడిగా నాయకుడిగా తమ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే నాయకుడు పూర్తి ఆరోగ్యంతో ఉండాలని వాళ్ళు ఆందోళన పడుతూ పెడుతున్న కమెంట్లే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వ పటిమ గురించి మాట్లాడుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ గొప్ప నాయకుడు దొరికాడు, ఇలాంటి నాయకుడు ఎప్పుడూ పూర్తి ఆరోగ్యంతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము అంటున్నారు. అదండి అసలు సంగతి. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఎంతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంటే, మరి పవన్ కళ్యాణ్ గారు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో జాయిన్ అయ్యి టెస్ట్ చేయించుకుంటున్నారు అంటూ వచ్చిన వార్త సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి కోట్లాది అభిమానులు సొంతం చేసుకున్న మరి ఈ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని మనం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.